తండ్రులు, ఫాదర్స్ ఉంటే మీకు లెమన్ స్పూన్ కంటే ముందు టగ్ ఆఫ్ వార్ అనే ఒక ఫాదర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి ముందుకు రండి. రండి. అటొకరు ఇటొకరు. ఎక్సలెంట్.
రాకూడదండి, రాకూడదు, రాకూడదు. వాళ్ళ పేరు నోట్ చేసుకోండి ప్లీజ్. అటు కొంతమంది ఇటు కొంతమంది రండి.
కదా మురళీధర్ సార్. ఓకే.
కాషన్ ఏంటంటే ఆల్ మార్క్స్ సెట్ గో అంటేనే
To join with our and next, the next, I request Sri G. Sudhir Babu. Next, I. Appanna Garu, S M C Chairman of Y V M C Municipal High School. Please, sir. And next, K. Jyoti Madam Garu, Vice Chairman.
అబ్బాయిలు అక్కడ కూర్చుని ఉన్న వాళ్ళు ఆ పేరు నాన్న కొనుక్కోండి. ఇక్కడ
కార్యక్రమం ఉద్దేశంలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి తల్లిదండ్రులకు
పిల్లలు తల్లిదండ్రుల తల్లుల మీద, తల్లుల పాదాల మీద పూలు వేసి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్, పాదాల పైన పుష్పాలు పూలను వేసి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలని. Thank you so much. Okay, ఇది నిజంగా చాలా మెమరబుల్.
తేదీన మనకి మొట్టమొదటి మెగా పేరెంట్ మీట్ జరగడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి పేరెంట్స్ చాలా మంది విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని చాలా బాగా సక్సెస్ చేశారు. ఆ సక్సెస్ లో భాగంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ను ఉపయోగించి ఆ ఫీడ్బ్యాక్ ప్రకారం పిల్లల యొక్క క్రమశిక్షణ కావచ్చు, అట్లాగే పిల్లల యొక్క హాజరు కావచ్చు, వాళ్ళ యొక్క చదువు ప్రమాణాల గురించి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకొని మరి దాని ప్రకారం వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ ప్రకారం మేము క్లాసెస్ రన్ చేయడం కానీ, అట్లాగే పిల్లల యొక్క క్రమశిక్షణలో భాగంగా తీసుకోవడం కానీ అన్ని చేసి ఈ యొక్క రెండవ కార్యక్రమానికి రావడం జరిగింది. చా ఆరు వందల నలభై ఐదు మంది విద్యార్థులు ప్రస్తుతం విద్యాభ్యాసం చేస్తున్నారు. ఆరు వందల నలభై ఐదు మందికి గాను నూట ముప్పై ఐదు మంది టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారు సార్. సిక్స్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా దాదాపుగా హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా మరి పాఠశాలకి రావాలి, మంచి చదువులు రావాలి అంటే ఖచ్చితంగా ఒక్క హెచ్ఎం కావచ్చు లేదా టీచర్స్ కావచ్చు కాకుండా ట్రైనింగ్ ఉండాలి. వాళ్ళు ఎప్పుడైతే పిల్లవాడి గురించి కనుక్కోవడానికి స్కూల్కి వస్తారో పిల్లలకి కూడా భయం ఉంటుంది. ఎందుకంటే మా ఫాదర్ లేదా మదర్ స్కూల్కి వెళ్ళి మనం ఎలా వస్తున్నాం, మన హాజరు ఎలా ఉంది, అట్లాగే మన చదువు ఎలా ఉందని చెప్తున్నారు కాబట్టి మనం బాగా చదువుకోవాలి, బాగా రోజు స్కూల్కి వెళ్ళాలి అన్న భయం అనేది వాళ్ళలో కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఇంటరాక్షన్ బాగా వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఎక్కువ పెరగాలి అని ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం. మరి ఈ యొక్క పాఠశాల యొక్క ప్రోగ్రెస్ గురించి చెప్పుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ లో ఫస్ట్ వస్తున్నారు సార్. చాలా మంచి రిజల్ట్స్ తీసుకొస్తున్నట్లుగా మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. లాస్ట్ ఇయర్ అయితే గత విద్యా సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల్లో నూట ఇరవై మూడు మంది అపియర్ అయ్యారు సార్. ఎనభై ఎనిమిది మంది పాస్ కావడం జరిగింది. అంటే seven seventy one point five ఉత్తీర్ణత శాతం సాధించడం జరిగింది సార్. వీళ్ళలో హైయెస్ట్ మార్కు ఐదు వందల ఎనభై ఆరు ఐదు వందల ఎనభై ఆరు అట్లాగే ఐదు వందల మార్కులకు పైన నలభై రెండు మంది విద్యార్థులు రావడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి అంతేకాకుండా మంచి పర్సెంట్ అంటే సబ్జెక్ట్ వైజ్ తీసుకున్నా కూడా హండ్రెడ్ బై హండ్రెడ్ ఒక ఐదు మందికి సోషల్ ఐదు మందికి వచ్చింది, సైన్స్ లో ఒకరికి వచ్చింది, మ్యాథ్స్ లో ఒకరు, ఇంగ్లీష్ లో నైన్టీ నైన్ హైయెస్ట్ మార్క్, హిందీలో నైన్టీ నైన్ హైయెస్ట్ మార్క్, తెలుగులో hundred by hundred highest mark. ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్ లో కూడా మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క హైయెస్ట్ మార్క్స్ పొందినటువంటి విద్యార్థులు ట్రిపుల్ IT మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి ఇంటర్ ప్లస్ ఇంజనీరింగ్ రెండు కలిపినటువంటి కోర్సు ట్రిపుల్ IT. ఈ ట్రిపుల్ ఐటీకి అప్లై చేసిన వారిలో నలుగురు ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ కావడం జరిగింది సార్. వీళ్ళలో ఇద్దరు గురుకుల కావాలి సార్, ఒకరు శ్రీకాకుళం, ఇంకొకరు నూజివీడు సార్. ఈ విధంగా నలుగురు కూడా ట్రిపుల్ ఐటీకి సీడ్స్ అనే విద్యా స్వచ్ఛంద సంస్థ సార్. వీళ్ళు దుత్తలూరులో ఒక ప్రోగ్రామ్ చేశారు సార్ సైన్స్ కి సంబంధించి. ఈ యొక్క కార్యక్రమానికి ఈ స్కూల్ నుంచి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క పార్టిసిపేషన్ లో ఫోర్త్ స్థానం ఫోర్త్ ప్లేస్ సాధించడం జరిగింది సార్. అయితే ఈ యొక్క స్కూల్ ని ఆ యొక్క సంస్థ వాళ్ళు అడాప్ట్ చేస్తున్నారు సార్. అడాప్ట్ చేసుకున్నందువల్ల ఈ యొక్క స్కూల్ నుంచి పద్దెనిమిది మందికి ఉచితంగా scholarship two lakhs per head sir. ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున వాళ్ళు బీటెక్ వరకు చదివే విధంగా సెలెక్ట్ చేయడం జరిగింది పద్దెనిమిది మంది విద్యార్థులు. కాబట్టి ఇది చాలా గర్వకారణం సార్. ఈ విధంగా దాతల సహాయంతో కావచ్చు, అలాగే గవర్నమెంట్ సహాయంతో కావచ్చు, పిల్లలకి ఎన్నో మంచి అవకాశాలు వస్తున్నాయి. వాటన్నిటిని కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నాం సార్. ఇదే.
Knowledgeable teachers. They, they helped us and guided us for achieving for achieving uh, good marks in S S C exam to, to achieve our goals. Curricular activities like essay competitions, quiz competitions, et cetera. So we are very thankful to our education department for organizing this, this meeting in our school.
First year చదువుతున్నా శ్రీ చైతన్య కాలేజ్లో. నా గోల్ వచ్చేసి టీచర్ అవ్వాలని నా గోల్.
నేను ఇక్కడ ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఇక్కడే చదివాను. రెండు వేల నాలుగులో నా పదో తరగతి కంప్లీట్ అయింది. ఆ సంవత్సరం నేను స్కూల్ టాపర్గా రావడం జరిగింది. ఇదంతా నా గొప్పతనం కాదు, మన టీచర్ల యొక్క మార్గదర్శకత్వం, వాళ్ళ ప్రోత్సాహం వల్లే ఇదంతా జరిగింది. వాళ్ళకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మా అక్క కూడా ఇక్కడే చదివారు, ఆమె గవర్నమెంట్ డాక్టర్గా పనిచేస్తున్నారు. మా చెల్లి కూడా ఇక్కడే చదివారు, ఆమె సచివాలయ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. విద్యార్థులుగా మనం ఏం చేయాలంటే, విద్యార్థి దశలో మనకి సమయం అనేది చాలా ముఖ్యం. మీరు సమయాన్ని ఎంత బాగా సద్వినియోగపరుచుకుంటే మీ భవిష్యత్తు అంత బాగా ఉంటుంది. టైంని ఎప్పుడూ వేస్ట్ చేయొద్దు. టీచర్లు చెప్పింది వినండి, పెద్దలు చెప్పింది బాగా వంట పట్టించుకోండి.
తల్లిదండ్రులు కూడా మొత్తం టీచర్ల మీద వదిలేయకుండా ఇంటికి రాగానే మీకు ఏం చెప్పారు అని ఒక అర్ధ గంట గంట వాళ్ళతో కేటాయించండి. Thank you.
ప్రతి ఒక్కరూ విని ఆలకించి మీరు మంచిగా చదువుకొని ఫస్ట్ మార్కులతో పాస్ అవ్వాలని నా కోరిక. స్టూడెంట్స్ కూడా ప్రతి ఒక్కరు టీచర్ని ఎగతాళి చేయడం కానీ ఎటువంటి చేయబాకండి. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత గురువే మనకు ప్రతి ఒక్క విద్యను కానీ బోధన కానీ నేర్పించేది. అటువంటి టీచర్ని ఎప్పుడు ఎప్పుడు అయితే గవర్నమెంట్ మనకి ఇప్పుడు చాలా ప్రొవైడ్ చేసింది, యూనిఫామ్ కానీ షూస్ కానీ బుక్స్ కానీ. ఇప్పుడు బ్లాక్ బోర్డు కూడా కాకుండా ఇది ప్యానల్స్ ఇచ్చారు. మంచి పిల్లలకి ఎటువంటి ఎడ్యుకేషన్ అయితే అవసరమో అటువంటి ఎడ్యుకేషన్ మించి ఇస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్లో ఇంత మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం చాలా ఆనందకరంగా భావిస్తున్నాను. ప్రైవేట్ స్కూల్స్ లో కూడా ఉండవు ఇలాంటి ప్యానల్స్. అలాంటివి నాకు తెలిసినంత వరకు మన గవర్నమెంట్ స్కూల్లోనే ఇలాంటి ప్యానల్స్ ఇచ్చున్నారు. కాబట్టి మీరందరూ మంచిగా చదువుకొని మీరు బయటికి వెళ్ళి పెద్దగా అయినా కానీ ఇది మా మేము చదివిన స్కూల్ అని మీరు చెప్పుకోవాలి. కాబట్టి మీరు మంచిగా చదువుకొని ఒక వృద్ధిలోకి రావాలి. మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తే ఇది మేము చదువుకున్న స్కూల్ అని మీరు చెప్పుకోవాలంటే మంచిగా చదువుకోవాలి, మంచి నడవడిక నడవడికలో నడవాలని నేను కోరుకుంటున్నాను.
మనకి మనశ్శాంతిగా ఉంటుంది. ఫస్ట్ పిల్లలందరూ ఇప్పుడు ఎక్కువ మొబైల్కి ఎక్కువ ఎక్కువ మొబైల్ చూస్తున్నారు. అలా చూడొద్దు, ధ్యానం చెయ్యండి. ఫస్ట్ ధ్యానం చేసి ఎంతసేపు టీచర్స్ చెప్పింది మన ఇంటికి వచ్చి ఏ రోజు వరకు ఆ రోజు చెయ్యాలి కంపల్సరీగా. ఏమి ఇచ్చారు వరకు మాకేమి ఇవ్వలేదు అనద్దు. ఇప్పుడు కష్టపడి వాళ్ళు రెడీ చేసి మనల్ని పంపిస్తున్నారు స్కూల్కి. టీచర్లు ఎంతో కష్టపడి మనకి చెప్తున్నారు కదా, ఏ రోజైనా ఆప్షన్ పెడుతున్నారు టీచర్లు లేదు. వాళ్ళు చెప్పేటువంటి పాఠాలు చక్కగా చదవాలి. ప్రభుత్వం మనకి ఇచ్చిన అవకాశాన్ని మనము కష్టపడి చదివి ఉపయోగించుకోవాలి. మనకి ప్రభుత్వం అన్ని అవకాశాలు పథకాలు ఇస్తుందా లేదా? బుక్స్, నోట్ బుక్స్ ఇవన్నీ ప్రైవేట్ స్కూల్లో లేవు కదా, అన్నీ మనమే కొనుక్కోవాలి. కానీ ఇక్కడ గవర్నమెంట్ మనకు అన్ని వాళ్ళే ఇస్తున్నారు. అన్ని వాళ్ళే ఇచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం అంటే అది మన గొప్ప, అవునా కాదా? గవర్నమెంట్ స్కూల్లో చదవడం ఎంతో గొప్ప అదృష్టం కలిగి ఉండాలి. ఆ టీచర్స్ ఎంత కష్టపడి మనకి చెప్తున్నారనేది బాగా విని అర్థం చేసుకోవాలి. ఎన్ని సదుపాయాలు కల్పిస్తున్నారో ఒకసారి చూడండి. అలాగే మనకి గవర్నమెంట్ ఎన్ని సదుపాయాలు, ఇప్పుడు తల్లికి వందనమే కాదు, బుక్స్ మధ్యలో ఫీజులు లేకుండా అన్ని చదివిస్తున్నారు కదా. మధ్యాహ్న భోజనం.
Against those affected. Second one, password security. Use unique passwords and keep them confidential. And third one, digital footprint. Be mindful of what you share online and as it impact your future or your reputation. Let's talk about to stay, to stay safe how online. First one, verify information before you share. Second one, don't download any applications or unknown applications. Third one, Third one, download any unknown applications or be alert of any suspicious links, messages or emails. And, and the last one but not least, think before you click on shared links.
మీరందరూ ఇప్పటివరకు ఎలాగైతే స్కూల్కి సహకరించారో, సహకరించడం అంటే ఏమీ లేదు, మీ పిల్లల్ని జాగ్రత్తగా నేను కోరుకుంటున్నాను. ఓకే సార్, ఈ సందర్భంగా కలెక్టర్ గారు.
స్కూల్కి వెళ్తారు, రిటర్న్ వచ్చిన టైంలో మేబీ మీరు పడుకుంటుండొచ్చు, లేదంటే పిల్లలు పడుకుంటుండొచ్చు, కొంతసేపు మాట్లాడడానికి అవకాశం కూడా దొరకదు. సో అలాంటి ఒక పరిస్థితిలో మన పిల్లలతో ఉన్న ఆ ఒక్క ఇమోషనల్ లింక్, ఆ ఒక్క పిల్లలతో టైం స్పెండ్ చేయడం తగ్గిపోతూనే ఉంటాయి. కానీ వాళ్ళతో ఎక్కువసేపు టైం స్పెండ్ చేసిన వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళ టీచర్సే. ఎందుకంటే మీరు పొద్దున తొమ్మిది గంటలకు పది గంటలకు స్కూల్కి పంపిస్తే సాయంత్రం నాలుగు ఐదు గంటలకి వాళ్ళు రిటర్న్ వచ్చిన వరకు సుమారుగా ఒక ఎనిమిది తొమ్మిది గంటలు ప్రతిరోజు మీ పిల్లలతో టైం స్పెండ్ చేసిన వాళ్ళు ఎవరంటే మీ టీచర్స్. సో మన లైఫ్లో కూడా చాలా ఇంపార్టెంట్గా ఇద్దరే ఉంటారు పిల్లలకు సంబంధించి చూస్తే. నేను కూడా చిన్నప్పుడు కూడా నాకు కూడా మామూలుగా ఏంటంటే మన తల్లిదండ్రులు ఉంటారు ఒక సైడు, ఇంకొక సైడు టీచర్స్ ఉంటారు. మీ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, కానీ వాళ్ళందరూ కూడా మన ఆటల పాటలు ఉన్నప్పుడు అలాంటి పరిస్థితిలో దగ్గర ఉంటారు. కానీ మన మన గురించి బాగా తెలిసిన వాళ్ళు మన తల్లిదండ్రులు, ఇంకొకటి టీచర్స్. సో ఈ ఇద్దరి మధ్యలో బాగా ఒక కమ్యూనికేషన్ ఉండాలి. మీ ఇద్దరి మధ్యలో పేరెంట్స్ టీచర్స్ ఇద్దరు ఖచ్చితంగా మాట్లాడుకోవాలి, మీ పిల్లల విషయాల గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. నేను కూడా స్కూల్లో చదివినప్పుడు నాకు అసలు ఇష్టమే కాదు నా అమ్మ నాన్న స్కూల్కి రావడం. ఎందుకంటే వస్తే ఏదో టీచర్ ఏదో ఒకటి చెప్తారు, నా అమ్మ నాన్న ఏదో ఒకటి టీచర్కి చెప్తారు. సో మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ క్లాసులో వచ్చినప్పుడు అదే నువ్వు ఇంట్లో ఎలానే ఉన్నావు కదా అని టీచర్ అంటారు, లేదంటే అమ్మ నాన్న అంటే మీ టీచర్ అలా అన్నారు, నువ్వు అలా చూసుకోలేదు, ఆ క్లాసులో ఇది చేసుకోలేదు. సో మనకి ఎప్పుడు కూడా పిల్లల తరఫు నుంచి అయితే మాత్రం మనకు పెద్దగా నచ్చకపోవచ్చు అమ్మ నాన్న పిల్లలు టీచర్స్తో మాట్లాడుకోవడం. కానీ మన లైఫ్లో మన లైఫ్లో చిన్నప్పుడు మనకు అన్ని మంచితనాలు అన్ని తెలియకపోవచ్చు. మన దగ్గర కొంత ఆ ఎనర్జీ ఉంటుంది, దానిలో చాలా ఐటమ్స్ మనం చేసుకుంటాము. కానీ దాన్ని అన్ని కూడా ఒక ప్రాపర్గా ఉన్న ఒక పాత్ చూపించడానికి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటేనే అవుతుంది. సో అది కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ చాలా ఇంపార్టెంట్. నేను ఈ రోజు వచ్చినప్పుడు కొంత గమనించినది ఏంటంటే పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, కానీ మన దగ్గర తల్లిదండ్రులు వచ్చినదిలో సగం ఆల్మోస్ట్ ఒక వన్ థర్డ్ మెంబర్స్ ఉన్నారు.
సో ఇక్కడ వచ్చేసిన తల్లిదండ్రులు, మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ స్కూల్లో పిల్లలు పేరెంట్స్ గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళతో కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఇలాంటివి మనం సంవత్సరానికి ఒకటే రెండు మూడు సార్లు చేస్తాం. సో దానికి ఒక రోజు ఖచ్చితంగా మనం ఆ టైం వదులుకొని ఇక్కడ వచ్చి ఆ పేరెంట్స్ ఖచ్చితంగా టీచర్స్తో మాట్లాడాలి. ఎందుకంటే ఈ యొక్క అవకాశం ప్రతిరోజు దొరకపోవచ్చు. ఎందుకంటే టీచర్స్ వాళ్ళ పనిలో ఉంటారు, మీరు మీ పనిలో ఉంటారు. అది కాబట్టి పిల్లల గురించి మాట్లాడుకోవడానికి పొద్దున మనం ఆల్మోస్ట్ ఒక తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రతి ఒక్క క్లాసులో పిల్లలను కూర్చోబెట్టి, తల్లిదండ్రులను కూర్చోబెట్టి ఇండివిజువల్ గా ఒక్కొక్క పేరెంట్ తో ఆ పిల్లల గురించి మాట్లాడడం జరిగింది. ఎందుకు అంత టైం తీసుకుని మాట్లాడుతున్నారంటే ఏ విధంగా ఆ పిల్లవాడిని, లేదంటే ఆయన యొక్క అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ని, లేదంటే ఆయన యొక్క ఆ ఏ విధంగా ఆయన మాట్లాడతారో స్కూల్లో, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ చేస్తారో, ఇదన్నీ కూడా ఇద్దరికి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళు మిగిలిన అందరితో కూడా దయచేసి ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఖచ్చితంగా రాబోయిన పీటీఎం మీటింగ్ లో ఇంకా ఆల్మోస్ట్ వంద శాతం పేరెంట్స్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని కోరుతున్నాను. అదే కాకుండా ఇక్కడ వచ్చేసిన పేరెంట్స్ ఒకరిద్దరు చెప్పారు, అంటే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు ఫెసిలిటీస్ పెరిగినాయి, కానీ చాలా వరకు మనం అది వాడలేకపోతున్నాం. ఎందుకంటే ఒక మేడం ఇప్పుడు ఇంటరాక్టివ్ ప్లాన్ ప్లాన్స్ గురించి మాట్లాడాను, మనం అన్ని చోట్ల ఆల్మోస్ట్ ఐఎఫ్పి ప్యానల్స్ పెట్టుకున్నాం, కానీ మేజర్గా మనం అంటే ఒక స్కిల్ స్కిల్ గ్యాప్ కానీ, లేదంటే పిల్లల రిసెప్టివ్నెస్ లో ఇబ్బంది ఉండడం కానీ, లేదంటే మన టీచర్స్ దగ్గర అంత కంటెంట్ ఉండకపోవడం కానీ, దానిలో కొన్ని మన దగ్గర ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్నే మనం వాడలేకపోతున్నాం. సో కంటిన్యూస్ గా పేరెంట్స్ టీచర్స్ దగ్గర ఆ ఒక్క కమ్యూనికేషన్ ఉన్నదిలైతే ఈ గ్యాప్లన్నీ ఐడెంటిఫై చేయడానికి అవుతుంది. అదే కాకుండా ఒక స్కూల్ అడ్మినిస్ట్రేషన్ లో అంటే హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, టీచర్స్ ఉంటారు, వాళ్ళైతే చేసుకుంటారు, ఏదో నేర్పించుకుంటారనే ఒక థింకింగ్ కాకుండా ఖచ్చితంగా ఈ స్కూల్లో ఈ స్కూల్ బాగుండాలంటే దానికి చాలా కీలకమైన ఒక ఒక important step has to come from parents. అంటే పేరెంట్స్ దగ్గర నుంచి ఆ ఒక అడుగు ముందుకు పెడితేనే ఈ స్కూల్ క్వాలిటీ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పెట్టిన ప్రతి ఒక్క అడుగు, అంటే ఇక్కడ మనం అన్నం పెడుతుంటాము, ఇక్కడ టాయిలెట్స్ పరిస్థితి ఎలా ఉంటుందో, అదే విధంగా కొన్ని క్లాసెస్ లో టీచర్స్ ఏ విధంగా నేర్పిస్తున్నారు, ఇవన్నీ కూడా పేరెంట్స్ తరపు నుంచి మీరు ఖచ్చితంగా కొద్దిగా మానిటర్ చేసినట్లయితే నే ఇక్కడ క్వాలిటీ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మీరేదో అనుకుంటారు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, లేదంటే ఎస్ఎస్ఏ ఏపీసీ గారు ఉన్నారు, ఎంఈఓ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఎంత ఇంట్రెస్ట్ పెట్టినా ఆ ఒక స్కూల్ స్థాయిలో మానిటర్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఆ ఒక్క మానిటరింగ్ కమ్యూనిటీ నుంచి రావాలి, పేరెంట్స్ దగ్గర నుంచి రావాలి. ప్రతి ఒక్క ఐటమ్ మీకు తెలియ తెలియనట్లయితే ఖచ్చితంగా మీరు డిమాండ్ చేస్తారు, ఈ క్లాసు ఈ విధంగా కాదు నడపడానికి, ఇంకా ఒక రకంగా నడపాలి, నా టాయిలెట్స్ సరైన పరిస్థితిలో మెయింటైన్ చేయట్లేదు, ఖచ్చితంగా నీట్గా మెయింటైన్ చేయాలి. ఇలాంటివన్నీ కూడా డిమాండ్స్ పేరెంట్స్ దగ్గర నుంచి ఖచ్చితంగా రావాలి. అది వచ్చినట్లయితేనే అకౌంటబిలిటీ ఉంటుంది, మన వాళ్ళ దగ్గరకి ప్రాపర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్కి మళ్ళీ అంటే ఈ యొక్క మీటింగ్ అనే కాకుండా రెగ్యులర్గా స్కూల్ యాక్టివిటీలో మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఎస్ఎంసీ చైర్మన్ ఉన్నారు ఇక్కడ, S M C chairman, S M C member, school management committee, ఆ ఒక పది మంది ఖచ్చితంగా యాక్టివ్ ఇంట్రెస్ట్ తీసుకోవాలి. నేను లాస్ట్ టైం కూడా మెగా పీటీఎంకి వెళ్ళినప్పుడు ఒక మాట మాట్లాడాను. ఎందుకంటే మన దగ్గర సుమారు ఇక్కడ ఆరు వందల పిల్లలు ఉన్నారంటే మనకు సంవత్సరానికి ఒక రెండు వందల యాభై అకాడమిక్ డేస్ ఉంటాయి. మీరు ఎస్ఎంసి ద్వారా ఒక డిసిషన్ తీసుకొని ప్రతిరోజు ఏదో ఒక పేరెంట్ అయినా వచ్చి మధ్యాహ్న భోజనం తిన్నట్లయితే ఖచ్చితంగా అకౌంటబిలిటీ ఉంటుంది. దానికి డబ్బులేం ఖర్చు అవసరం లేదు. అంటే సంవత్సరానికి ఏదో ఒక రోజు మీ ఎస్ఎంసీతో మాట్లాడుకొని ఫలానా వ్యక్తిది అమ్మ నాన్న వచ్చి ఒకసారి ఒక పూట భోజనం చేస్తారు అంటే ఖచ్చితంగా అకౌంటబిలిటీ ఉంది. దానికి ఒక రూపాయి అవసరం లేదు. మీ దగ్గర నుంచి కావాల్సినది ఏంటంటే కొంత ఒక గంట టైం ఆ ఒక్క రోజు సంవత్సరానికి. ఇలాంటివి కొన్ని అడుగులు మీరు ముందుకు పెట్టినట్లయితే ఖచ్చితంగా క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది. లేదు అక్కడ టీచర్ గారు ఉన్నారు కదా, ఎంఈఓ గారు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు అంటే అది అడ్మినిస్ట్రేషన్ పరంగా జరిగిపోతుంది, కొన్ని లోపాలు వస్తాయి, మనం సరిగా మానిటర్ చేయలేకపోతున్నాం. అంటే ఇది ఒక్క స్కూల్ అనే కాదు, మనం ప్రతి స్కూల్లో జిల్లాలో సుమారుగా రెండు వేల ఆరు వందల గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. ఇవన్నిటి కూడా మన కమ్యూనిటీ పార్టిసిపేషన్ వచ్చినట్లయితే ఇప్పుడున్న క్వాలిటీ నుంచి ఇంకా పెంచుకోవడానికి మనకు అవకాశాలు వస్తాయి. దయచేసి మీ అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తామని అనుకున్నాము. అదేవిధంగా పిల్లలకి అందరూ కూడా ఇప్పుడు ఒక మాట అన్నారు అంటే ఏనం గారు అంటే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే అందరూ కలెక్టర్ రావాలని కోరుకోవద్దు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఏం కావాలో అంటే మీకు ఇప్పుడు అంటే ఆరో తరగతిలో ఏడో తరగతిలో తెలియకపోవచ్చు. అంటే నాకు కూడా నేను స్కూల్లో చదివినప్పుడు మీరు పెద్దవాళ్ళు అయితే ఏమవుతారని అడిగితే నాకు కూడా తెలియదు అప్పుడు ఆరో ఎనిమిది తొమ్మిది పదిలో. కొంత టైం తర్వాత అంటే కొంతమందికి ముందుగానే క్లారిటీ ఉంది. ఇప్పుడు ఒక పాప అన్నారు టీచర్ అవుతామని, తనకి మంచి క్లారిటీ ఉంది, నేను చదివిన తర్వాత మంచిగా చదువు చేసుకుని టీచర్ అవుతామని. సో అంటే మీకేమైతే ఇంట్రెస్ట్లు ఉన్నాయో, కొంతమంది బాగా పాటలు పాడతారు, కొంతమంది ఆడతారు, కొంతమంది మంచిగా ఆ మ్యాథ్స్ చేసుకోవడానికి తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమందికి బయాలజీ బాగా ఇష్టము, కొంతమందికి అసలు ఇష్టమే లేదు. సో ఇలాంటివి రకరకాల కొన్ని విషయాలు మీకు ఇంట్రెస్ట్ ఉన్నవి ఉంటాయి, కొన్ని విషయాలు మీకు ఇంట్రెస్ట్ లేనివి ఉంటాయి. సో ఏవైతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న విషయాలు, మీ ప్యాషన్ ఏంటి అని మీరు తెలుసుకోండి, దాని మీద వర్కౌట్ చేయండి. దానికి అర్థం ఏంటంటే కొన్ని సబ్జెక్టులు ఓడిపోవాలనే కాదు, ఖచ్చితంగా అన్ని సబ్జెక్ట్ పాస్ అవ్వాలి. కానీ మీకు ఇంట్రెస్ట్ ఉన్న విషయాల్లో కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టుకొని దానిలో వర్కౌట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క రాజ్యంని ముందుకు తీసుకెళ్ళడానికి అయిన వాళ్ళు అవుతాము. ఎందుకంటే ఈ యొక్క ఈ యొక్క ఆంధ్ర అనో లేదంటే ఇండియా అనో ఒక్కొక్క జాబ్ చేసిన వాళ్ళు ఉంటే మాత్రం మనకు పని అవ్వదు. మనకు డాక్టర్లు కావాలి, ఇంజనీర్స్ కావాలి, మనకు హెల్త్ స్టాఫ్ కావాలి, పారామెడికల్ స్టాఫ్ కావాలి, మనకు అదే కాకుండా లాయర్స్ కావాలి, ఆ డ్రైవింగ్ చేసిన వాళ్ళు కావాలి, ఆ రకరకాల అంటే ఐఏఎస్ ఆఫీసర్స్ కావాలి. రకరకాల ఫీల్డ్లో మీకు ఏం నచ్చుతాయో, మీ భవిష్యత్తులో మీరు చేసిన పనిలో మీకు ఏవైతే మీకు హ్యాపీనెస్ ఫీల్ అవుతారో ఆ విధంగా మంచిగా ఉన్న ఒక ఏరియాని పట్టుకొని దాన్ని డెవలప్ చేయాలని కోరుతున్నాను. మీ అందరూ కూడా ఈ విధంగా ముందుకు ఆ నడిపిస్తారు. నెక్స్ట్ ఒక టెన్త్ క్లాస్ రాసిన వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. ఒకటి ఆ ఒకటే ఒక మెసేజ్ ఇవ్వాలని అనుకున్నాము. అంటే నేను కూడా సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాసాము. సివిల్ సర్వీస్ ఎగ్జామ్ అంటే కొద్దిగా డిఫికల్ట్, అంటే మరి అసలు పాస్ అవ్వలేని ఎగ్జామ్ ఏం కాదు, ఎవరైనా కొంత ట్రై చేస్తే అవుతాము. కానీ ఒకటే ఒక థింకింగ్ మైండ్ లో పెట్టుకున్నాను, ఏంటంటే ఎగ్జామ్ రాసిన వరకు మహా అయితే బాగా ఎఫర్ట్ పెడతాం, అంటే ఖచ్చితంగా గెలవాలనే ఎఫర్ట్ పెట్టాలి. కానీ ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంకా మన చేతిలో ఉంటుంది, ఎందుకంటే మనం బాగా ఎఫర్ట్ పెట్టుకున్నాము, మంచిగా మనం చేయాల్సినవన్నీ చేసుకుంటాము. దాని తర్వాత ఎగ్జామ్ తర్వాత దాని గురించి ఆలోచించవద్దు. కానీ ఎగ్జామ్ రాసిన వరకు ఖచ్చితంగా దానిలో ఏ విధంగా ముందుకు రావాలని అనుకొని బాగా ఎఫర్ట్ పెట్టుకొని ప్రయత్నం చేయాలి. సో దయచేసి మీ అందరూ కూడా ఈ యొక్క మెసేజ్ ని ఫాలో చేస్తారని అనుకున్నాము. పేరెంట్స్ కూడా దయచేసి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ స్కూల్లో ప్రతి ఒక్క పేరెంట్ కూడా, ఓ ఆరు వందల పిల్లలకి ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఇక్కడ వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తారని అనుకుని సెలవు తీసుకున్నారు. Thank you. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు ఒక చెట్టు ఇస్తారు. ఎందుకు నాటడానికి? ఎక్కడ నాటుతారు? అందరికి ఇంట్లో స్పేస్ ఉన్నాయా? ఇప్పుడు ఎంతమంది తీసుకున్నారు ఇక్కడ చెట్లు కావాలని చెప్పిన వాళ్ళు? సో అందరికీ ఓన్లీ చేతులు. సో మాత్రం కాదు, ఏం చేసుకోవాలి? చెట్టులతో నాటాలి. నాటిన తర్వాత ఎంతకాలం? సో అంటే మీకు ఒక ఇలాంటి ఒకటి ఇవ్వడం జరుగుతాయి చెట్లు నాటిన తర్వాత. ఈ యొక్క బొగ్గుకి ఏమంటారు? Green passport. Green passport అంటే ఏంటి?
పాస్పోర్ట్ ఏంటంటే ఇప్పుడు ఇండియన్ పాస్పోర్ట్ అనుకోండి, నా పేరు మీద నా తల్లిదండ్రుల పేరు, నేను ఇండియను అని చెప్పి ఒక బుక్ ఇస్తారు. దేనికి పనికి వస్తుంది? దేనికి పనికి వస్తుంది అంటే ఒకవేళ ఇండియా బయటికి వెళ్ళాలంటే మనం ఎయిర్పోర్ట్లో పాస్పోర్ట్ చూపించాలి, అక్కడ ఒక స్టాంప్ వేస్తారు. బయట కంట్రీకి వెళ్తే అక్కడ దిగినప్పుడు కూడా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారని అడుగుతారు, అక్కడ స్టాంప్ వేస్తారు. సో దీన్ని పాస్పోర్ట్ అంటారు. సో పాస్పోర్ట్ ఏంటి? పాస్పోర్ట్ ఎప్పుడు కూడా మనతోనే ఉంటుంది, ఎందుకంటే మన పాస్పోర్ట్ వేరే వాళ్ళు వాడడానికి లేదు. సో అలా అయితే గ్రీన్ పాస్పోర్ట్ అంటే ఏంటి? మీ పేరు, మీ చెట్టు మీతోనే ఉండాలి. దానికోసమే గ్రీన్ పాస్పోర్ట్ ఇస్తున్నారు. అంటే ఇండియన్ పాస్పోర్ట్ అయితే నేను, నా పేరు ఇండియా, నేను ఇండియా, నాతోనే ఉండాలి, వేరే వారికి ఇవ్వడానికి అవకాశం లేదు. సో ఆ ఒక కాన్సెప్ట్లో మీకు ఒక బుక్ ఇస్తారు. మీరు చెట్లు నాటిన తర్వాత ప్రతిరోజు కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. దాని తర్వాత ప్రతి రెండు మూడు నెలల్లో ఒకసారి ఆ చెట్టు పరిస్థితి, అంటే ఇప్పుడు చెట్టు ఏ విధంగా పెరిగినాయి, జూన్లో, సెప్టెంబర్లో, డిసెంబర్, మార్చ్, అట్లా ప్రతి రెండు మూడు నెలల్లో ఒకసారి చెట్టు పరిస్థితి ఏంటి, చెట్టు ఎంత వరకు హైట్ వచ్చింది, ఎంత వెడల్పు వచ్చింది, ఇవన్నీ కూడా మీరు చూసుకుంటారు. మీ టీచర్ గారికి ఒకసారి చూపిస్తారు, దాన్ని బేస్ చేసుకొని టీచర్ గారు ఒక ఇనిషియల్ ఇస్తారు. సో పూర్తిగా మీరు ఒక నాలుగైదు సంవత్సరం చూసినట్లయితే చెట్టు మీ పేరు మీద ఉండిపోతుంది. సో దానికోసం ఒక మీరు ఆ చెట్టుని చూసుకున్నారని చెప్పి పూర్తిగా రెండు మూడు సంవత్సరంలో పూర్తిగా మీకు ఇవ్వడం జరుగుతాయి.
పోయేసి ఒక ఇరవై వేల మొక్కలు అవసరం ఉంటే మనకు రిజిస్ట్రేషన్ పదివేల మంది చేశారు. పదివేల మంది నేను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను గర్వగా టీచర్గా చేస్తున్నాను. నా సర్వీస్ ఇప్పుడు మూడు వందల మొక్కలు పెంచాను. నేను మా నాన్నగారు
హెచ్ఎస్ పాఠశాల విద్యార్థి తల్లి తండ్రినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో
సహకరిస్తానని, విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.